నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో హృతిక్ రోషన్ గారిది అండ్ ఆల్సో జూనియర్ ఎన్టీఆర్ గారిది war 2 మూవీకి సంబంధించిన అఫీషియల్గా టీజర్ అయితే వచ్చేసింది. మీరు యూట్యూబ్లో చెక్ చేసుకోవచ్చు. నేను రికార్డింగ్ చేసే టైంకి అయితేనేమో దగ్గర దగ్గర 3 లక్షల వ్యూస్ వచ్చినా కూడా 2 గంటల ముందే టీజర్ అయితే వచ్చేసింది. సో నేను చెక్ చేసుకుంటే బాగానే అనిపించింది. సో స్టార్టింగ్లో మనకి యశ్రాజ్ ఫిలిమ్స్ అనే షోతో మనకి ఇంట్రడక్షన్ వచ్చేస్తుంది. ఆ సినారియో కానీ, అది జంప్ సీన్స్ కానీ, ఫైట్ సీన్స్ జర బాగా అనిపించినాయి. మెల్ల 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 మెల్లగా Hrithik Roshan starting fight scenes, sword scenes తర్వాత మన ఎన్టీఆర్ గారి ఎంట్రీ వస్తుంది. వచ్చుడుతోనే గ్రనేట్లు పట్టుకొని వస్తాడు. సో అది నాకు లాజిక్ లేనట్టు అనిపిస్తుంది. ఆ గ్రనేట్లు పట్టుకొని పిన్స్ తీసేసి ఇట్లా ఇసిరేయడం అది కొంచెం సెన్స్ అనిపించదు, కొంచెం లాజిక్ పోతే మిస్ అవుతుంది. సో ఆబ్వియస్గా పోయి బాలీవుడ్లో వాళ్ళకి కొంచెం క్యారెక్టర్ ఎలివేషన్స్ ఎక్కువ చేస్తారు, కానీ బాగుంది భయ్. సో ఇక్కడ నాకు ట్విస్ట్ ఏంటంటే మన ఎన్టీఆర్ గారు నెగిటివ్ రోల్ ఉన్నారా ఏంది అనేసి అయితే ట్విస్ట్ అయితే కనిపించింది. దాని తర్వాత మాట్లాడదాం. ఇక్కడ హృతిక్ రోషన్ గారి లుక్ కానీ ఆ వుల్ఫ్తో నన్ను నడుచుకుంటూ వస్తాడు అంటే ఎట్లా రిజంబుల్ చేసిందంటే లైక్ ఒంటరిగా పోరాడుతున్నట్టు రిజంబుల్ చేసినట్టు చూపించారు. అండ్ ఎన్టీఆర్ గురించి అడిగినప్పుడు నేను మళ్ళీ మా ఫ్రెండ్కి అడిగిన, రివ్యూవర్ ఉండే అతన్ని కూడా అడిగితే అతను ఏమన్నాడంటే అరే అట్లా కాదురా భయ్, ఏంటంటే అసలు ఏంటంటే హృతిక్ రోషన్ ఏమో రో ఏజెంట్ లాగా ఉన్నాడు, వానికి ఇష్టం వచ్చి అది చేస్తుండు, వాడిని పట్టుకోనికే మన జూనియర్ ఎన్టీఆర్ పోతుండు అనేసి అయితే ఒక హింట్ ఇచ్చింది నాకు. అది ఎంత యాక్యురేటా ఎంత కన్ఫర్మేషన్ నాకు తెలియదు, మా ఫ్రెండ్ చెప్పిన మాట నేను మీకు చెప్తున్నాను. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ మీ ఒపీనియన్ ఏంది కింద కామెంట్ చేయండి. అండ్ ఆల్సో హృతిక్ రోషన్ ఫ్యాన్స్ మీరేమనుకుంటారు ట్రైలర్ చూసినాక మీ ఒపీనియన్స్ అయితే కామెంట్ చేయండి. నాకైతే ఇక్కడ జెన్యున్ నేనేమనుకుంటున్నా అంటే ఎన్టీఆర్ గారిది కొంచెం నెగటివ్ రోల్ లాగా అయితే కనిపిస్తుంది అన్నట్టే కనిపిస్తుంది. ఇక్కడ సీన్స్ కానీ, షార్ట్స్ కానీ, ఫైట్ సీన్స్ కానీ ఇవన్నీ చూసుకున్నాక టీజర్ ప్రకారం కూడా చూసాం, మర్చిపోయాను టీజర్ ట్రైలర్ కూడా కాదు, ఈ టీజర్ గురించి మాట్లాడుతున్నా. దీని ప్రకారం కూడా చూసుకుంటే నా అంచనా ప్రకారం కూడా అంటే వీళ్ళ ప్రకారం మన ఎన్టీఆర్ నెగటివ్ రోల్ చేస్తున్నా అనేసి అయితే కనిపిస్తుంది. చూద్దాం అఫీషియల్ ట్రైలర్ వచ్చినాక మళ్ళీ ఇంకో డీప్ అనాలిసిస్ ఉంటుంది. దాని తర్వాత కుదిరితే సండే రోజు మా ఫ్రెండ్తో పాటు కూడా సపరేట్గా డిస్కషన్ మాట్లాడుకొని జూనియర్ అసలు వార్ 2లో జూనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్ ఏందనేసి చూద్దాం. సపరేట్గా సండే రోజు ఒక లైవ్ అయితే పెడతాను, ఒక 1 అవర్ లైవ్, దానికోసం ఫాలో కండి. అండ్ ఓవరాల్గా చూసుకుంటే ఎండింగ్లో హృతిక్ రోషన్ గారికి అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారి ఫైట్స్ మాత్రం సూపర్ అంటే సూపర్ బై నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు, అంత మంచి ఫైట్ చేశారు. సో ఇలాంటి యాక్టింగ్ అయితే మనం ఎట్లయినా ఎక్స్పెక్ట్ చేయాల్సిందే ఎన్టీఆర్ గారి నుంచి, జూనియర్ ఎన్టీఆర్ గారి నుంచి. అండ్ ఎప్పుడు వస్తుంది మూవీ అంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. 14th ఆగస్ట్ నుంచి అనమాట. సో మనకి ఇండిపెండెన్స్కి ఒక రోజు ముందే ఇస్తారు. సో నాకైతే జర బాగానే అనిపించింది. సో 14th April రోజున ప్లస్ వీళ్ళకి కొంచెం హైప్ కూడా వస్తుంది, ప్లస్ తెల్లారి హాలిడే కాబట్టి చాలామంది థియేటర్స్కి వస్తారని అయితే వస్తుంది. And coming to languages, multiple లాంగ్వేజెస్లో వస్తుంది. లైక్ హిందీ, తెలుగు అండ్ తమిళ్ లాంగ్వేజెస్లో కూడా ఈ మూవీ అనేది రిలీజ్ అవుతుంది అన్నమాట. సో వెయిట్ చేయండి, ట్రైలర్కి వచ్చినాక రివ్యూ తీసుకొస్తాను, ట్రైలర్ రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను. అండ్ ఆల్సో మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. ఇట్లా ఎన్టీఆర్ ఉంది కాబట్టి కంపల్సరీ పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. ప్రస్తుతానికి ఇది టీజర్ మీద నా ఒపీనియన్. మీరేమనుకుంటారు? మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. బై. ఎప్పుడైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.